చూడు, ఓపెన్ కెమెరా.
నమస్కారం స్వామి.
శ్రీ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేత శ్రీ శ్రీరామచంద్ర స్వామి దేవతాభ్యో నమః.
Sudhakar sir, sir అటు చూడండి. Okay sir. Sir, okay sir, okay sir. Sir, sir, sir Ravi sir, okay sir. అటు చూడండి sir. Okay sir.
యజ్ఞం దిగ్విజయంగా నెరవేరాలి, మంచిగా వెళ్ళి మంచి ఫలింపుతో రావాలి.
Okay sir.
అంటే అది గుర్తు చేసింది ఈరోజు గుళ్ళో గుళ్ళో
బాబాయ్.
Okay okay చెప్తున్నా. Okay sir. కొంచెం వెనకరా. Okay sir. Okay sir.
ఓకే చెప్పారు చెప్పను.
గోవిందా గోవిందా. సోదరుడు గోవిందా. సోదరుడు తెలుగుదేశం నాయకులు కాట్రాయపాడు ప్రదాత, గ్రామ అభివృద్ధికై నిరంతరం కృషి చేస్తూ గత ఐదు సంవత్సరాల ముందు వైసీపీ మోకల ప్రయత్నానికి విరుగుడుగా ఒక దీక్షను తీసుకుని ఐదు సంవత్సరాల నుంచి కాళ్ళకి చెప్పులు లేకుండా ఈ రాష్ట్రంలో అరాచక పాలన పోవాలి, రాక్షస పాలన అంతమొందించాలి, సుపరిపాలన అందించేటువంటి రాముడైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు చేసిన తర్వాతే తన దీక్షను విరమిస్తానని ముగ్గుంట దీక్షతో రోజు కాదు, రెండు రోజులు కాదు, ఐదు సంవత్సరాల పాటు అంటే పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులు పూర్తయిన సందర్భంలో తన దీక్షకు ప్రకృతి మాత పులకించి ఆయన కోరిక నెరవేర్చిన తరుణంలో తన దీక్ష విరమణ శ్రీరామచంద్రుని పాదాల నుంచి స్టార్ట్ చేసి వెంకటేశ్వర స్వామి దర్శనంతో ముగించే ఈ రాష్ట్రంలో మంచి పాలన పాలన అందించేటటువంటి చంద్రబాబు నాయుడికి దీవెనలు అందించాలని ఈరోజు సోదరుడు తీసుకున్న కార్యక్రమంలో నేను పాల్గొనటం నాకు ఒక అదృష్టంగా భావిస్తున్నా. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఒక మాట చెబితే మాట మీద నిలబడని రోజుల్లో మాట కోసం ఈ ప్రాంత అభివృద్ధి కోసం, కాట్రాయపాడు అభివృద్ధి కోసం, ఈ గ్రామంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులు తన ముక్కుంటిత దీక్షతో త్యాగధనుడిగా మిగిలిన సోదరుడు సుధాకర్ గారిని అభినందించేదానికి ఈ కార్యక్రమానికి వచ్చా. ఇటువంటి నాయకత్వం ఈ ప్రాంతానికి కావాలి. నిజాయితీకి మారుపేరుగా, మాట మీద నిలబడే వ్యక్తిగా, ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తిగా, ప్రజల కోసం బతికే వ్యక్తిగా నిరంతరం ఆయన కొనసాగాలని కూడా ఆయన దీవిస్తూ, ఇటువంటి నాయకులు ఉన్నంతకాలం కావలి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుందని, ఇటువంటి వారి సాన్నిహిత్యంలో నేను ఎమ్మెల్యేగా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తానని కూడా ఈ గ్రామానికి అందరికి కూడా తెలియజేస్తూ, సుధాకర్ అన్న నాయకత్వంలో సుధాకర్ని కలుపుకుని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దాంట్లో నేను తప్పకుండా ముందుంటానని, పోలేరమ్మ చెట్టు కింద సాక్షిగా గతంలో తాను దీక్ష ముగించిన నాడు ఆయన చెప్పులు నేను తొడగతానని వారికి హామీ ఇస్తున్నా. ఆ హామీని నెరవేర్చేదానికి ఏ రోజు తిరుమల కొండ నుంచి దిగి తిరుపతికి దిగుతాడో ఆ టయానికి నేను తిరుపతికి వెళ్తా, మా సోదరుని సాదరంగా ఆహ్వానిస్తా, అక్కడ చెప్పులు తొడిగి తీసుకొస్తానని కూడా మరొక్కసారి నా సోదరుడు తెలియజేస్తూ, ఇటువంటి నాయకత్వం ఉండాలి, అన్ని విధాల ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని కూడా కాలినడకన నడిచే మా సోదరుడికి అన్ని విధాల ఆయుర ఆరోగ్యాలు, ఆ దేవుని ఆశీస్సులు, ఎండ లేకుండా చల్లదనాన్ని ఇస్తూ తప్పకుండా వెంకటేశ్వర స్వామి ఆశీర్వదిస్తాడని మనసారా కోరుకుంటూ వారి యాత్రకి ప్రారంభిస్తూ ముగిస్తున్నాను.
నా పేరు తాళూరు సుధాకర్ నాయుడు. నేను గతంలో సర్పంచ్గా పనిచేశాను. గత ఇరవై సంవత్సరాల నుంచి గ్రామంలో లీడర్షిప్ చేస్తున్నాను. తెలుగుదేశం పార్టీనే మా అభిమాన గుర్తు. తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు పార్టీ పెట్టిన కాడి నుంచి మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాం. తెలుగుదేశం పార్టీ అంటేనే మాకు ప్రాణం. అలాంటి తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోవడం నాకు చాలా బాధాకరమైన విషయం. మళ్ళీ చంద్రబాబు నాయుడు అధికారంలో ఉంటాడు, మళ్ళీ రామారావు ఆ రోజు పేదవాళ్ళకి పెట్టిన పథకాలు మళ్ళీ జనాల్లో ఉంటాయి, మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఆశతో రెండు వేల పంతొమ్మిదిలో నేను ఎలక్షన్ ఏజెంట్గా పోయాను. ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో నైన్ థర్టీ కల్లా చంద్రబాబు నాయుడు ఓడిపోతాననే సంకేతాలు వచ్చాయి. ఆ సంకేతాలతో నేను బయట వస్తూ ఉంటే వైసీపీ కార్యకర్తలు కేరింతలు కొడుతూ గతం ఇంకా ముప్పై సంవత్సరాలు జగన్ ముఖ్యమంత్రి అని చెప్పని నన్ను హేళనగా మాట్లాడడం జరిగింది. ఆ హేళనలో ఆ రోజు నేను పాదరక్షలు అక్కడే వదిలేసి ఏ రోజైతే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడో, తెలుగుదేశం అధికారంలోకి వస్తుందో ఆ రోజే నేను ఈరోజు పాదరక్షలు ధరించి ఆ రోజే నేను ముఖ్యమంత్రిని చూడాలని చెప్పని ఒక యజ్ఞంలాగా ఈరోజు ఉన్నాను. కానీ రాష్ట్రంలోని ప్రజలు వెంటనే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి, తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అవసరం అని చెప్పని ఎక్కడెక్కడ ఉండే ప్రజలు, ప్రపంచం వైడు జనం అంతా చంద్రబాబు నాయుడు కోరుకున్నారు, తెలుగుదేశం అవసరం అనుకున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ గెలిపించారు. మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని చేయాలని చెప్పని కాన్సెప్ట్తో రాష్ట్ర ప్రజలు ఉన్నారు. అలాగే గత ఇంకా ముప్పై సంవత్సరాలు కూడా తెలుగుదేశం అధికారంలో ఉండి రాష్ట్రం అభివృద్ధి చెంది మా భవిష్యత్తు కాకుండా మా పిల్లల భవిష్యత్తు కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.